Practice makes a man perfect. ఏదైనా ఒకటి మనం నేర్చుకున్న తర్వాత దాన్ని బాగా సాధన చేస్తే దానిలో మనం హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అవుతాం. ఓకేనా? Without practice we can't get anything perfectly. ఓకేనా? సో కాబట్టి ఒక విషయాన్ని నేర్చుకున్న తర్వాత ఖచ్చితంగా దాని మీద కొంత టైం స్పెండ్ చేసి ప్రాక్టీస్ చేయాల్సిందే. And one more thing I want to tell you now. Students జనరల్గా ఎగ్జామినేషన్స్ టైంలో చదువుతూ ఉంటారు. చదవండి, తప్పులేదు. బట్ ఐస్తో చూసిన దాన్ని మళ్ళీ పెన్ను తీసుకొని పేపర్ మీద పెడితే అది ఇంకా డైరెక్ట్గా బ్రెయిన్లోకి వెళ్తుందట. సో ఈరోజు క్లాస్లోకి వచ్చేద్దాం. Let's come back to our class today and back to our channel Success with English by Lalasa. Okay, previous two క్లాసెస్లో voice rules, second day voice టెన్సెస్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, యాక్టివ్ Voice లో ఉన్నదాన్ని Passive Voice లోకి ఎలా మార్చాలి నేర్చుకుందాం. ఈరోజు క్లాస్లో ప్రాక్టీస్ చేద్దాం. అంటే అసలు కొన్ని సెంటెన్సెస్ నేను ఇప్పుడు ఇస్తాను. ఆ సెంటెన్స్ని ఏ టెన్స్లో ఉందో ఎలా ఐడెంటిఫై చేయాలి, దానిని ఎలా మార్చాలి, అంటే యాక్టివ్ Voice లో ఉన్నటువంటి ఆ సెంటెన్స్ని Passive Voice లోకి ఎలా మార్చాలి ఇప్పుడు మనం చూద్దాం. ఓకేనా? వచ్చేసేయండి. Voice ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేద్దాం. ఎందుకంటే ఎంత నేర్చుకున్నా కానీ దాని మీద ప్రాక్టీస్ లేకపోతే థరోగా మనం వాటి గురించి అర్థం చేసుకోవడం కష్టమవుతుంది. ఓకేనా? ప్రాక్టీస్ ఖచ్చితంగా ఉండాల్సిందే. సో సెంటెన్స్ చూడండి, we elected him captain. ఇది యాక్చువల్గా యాక్టివ్ Voice లో ఉంది. దీన్ని మనం ఇప్పుడు Passive Voice లోకి మార్చాలి. సో మనం దాన్ని అలా మార్చబోయే ముందు ఫస్ట్ ఆ సెంటెన్స్ ఏ టెన్స్లో ఉందో ఐడెంటిఫై చేయాలి. ఓకేనా? సో దానికన్నా ముందుగా సెంటెన్స్ని త్రీ పార్ట్స్గా సపరేట్ చేద్దాం. We subject, elected verb, captain అంటే హిమ్ యాజ్ కెప్టెన్ అనేది ఆబ్జెక్ట్ కిందకి వస్తుంది. ఓకేనా? So subject, verb, object. ఇప్పుడు మనం ఉన్న సెంటెన్సు ఏ టెన్స్లో ఉందో ఐడెంటిఫై చేయాలి అంటే అది వెర్బ్ను బట్టి మాత్రమే ఉంటుంది. వెర్బ్ ఏ ఫామ్లో ఉందో చూడాలి. వెర్బ్ వి వన్ ఫామ్లో ఉందా, వి టూ ఫామ్లో ఉందా, వి త్రీ ఫామ్లో ఉందా చెక్ చేయాలి. సో ఇక్కడ ఎలెక్టెడ్, ఎలెక్ట్, ఎలెక్టెడ్, ఎలెక్టెడ్. ఓకేనా? వి వన్ వచ్చేసి ఎలెక్ట్, వి టూ వచ్చేసి ఎలెక్టెడ్, వి త్రీ వచ్చేసి ఎలెక్టెడ్. సో ఇక్కడ వెర్బ్ అనేది elected. It may be V two or V three. అది వి టూ అయినా కావచ్చు, వి త్రీ అయినా కావచ్చు. కానీ ఇది వి టూ మాత్రమే.
ఎందుకు వి త్రీ కాదు? వి త్రీ అంటే పాస్ట్ పార్టిసిపుల్. అంటే ఏదైనా ఒక సెంటెన్స్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంటే దాన్ని మనం వి త్రీలో యూస్ చేస్తాము. And of course perfect tense అంటే సెంటెన్స్లో హ్యాస్ కానీ హ్యావ్ కానీ ఉండాలి. కాబట్టి ఇక్కడ హ్యాస్ కానీ హ్యావ్ కానీ లేదు కాబట్టి ఇది ఖచ్చితంగా వి టూ ఫామ్ మాత్రమే. అంటే అది పాస్ట్ టెన్స్లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. నిన్న మనం చెప్పుకున్నాం, నేను నిన్న మీకు ఇచ్చాను స్ట్రక్చర్స్. సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉన్నప్పుడు యూస్ చేయాల్సిన స్ట్రక్చర్ ఏంటి? Was or were plus V three. ఇది తెలియాలండి మనకి. ఫస్ట్ మనం దీన్ని గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? సో ఇప్పుడు రూల్స్ ప్రకారం దీన్ని మనం మార్చాలి. ఓకే, సో ఇక్కడ ఆబ్జెక్ట్ ఏంటి? కెప్టెన్ కదా. సో ఇక్కడ ఆబ్జెక్ట్ హిమ్ అండ్ కెప్టెన్ రెండు ఆబ్జెక్ట్ కిందకు వస్తాయి. కానీ మనం ఇక్కడ చెక్ చేసుకోవాల్సింది హిమ్ అనే ప్రొనౌన్ని. మనం ప్రొనౌన్ని సబ్జెక్ట్ ప్లేస్లోకి తేవాలి, ఓకేనా? సో ఈ హిమ్ అనేది, ఈ హిమ్ అనే పర్సనల్ ప్రొనౌన్ ఏమవుతుందంటే హీగా మారుతుంది. హిమ్ అనే పర్సనల్ ప్రొనౌన్ హీగా మారుతుంది. హీ తర్వాత అప్రోప్రియేట్ బీ ఫామ్ని ప్రొనౌన్ తర్వాత అంటే సబ్జెక్ట్ తర్వాత అప్రోప్రియేట్ బీ ఫామ్ని యాడ్ చేయాలి. అంటే ఇక్కడ వస్ ఆర్ వర్ రెండు ఉన్నాయి కదండి. వస్ తీసుకోవాలా, వర్ తీసుకోవాలా? వస్ అనేది సింగులర్కి తీసుకోవాలి, వర్ అనేది ప్లూరల్కి తీసుకోవాలి. ఇక్కడ హీ అనేది singular or plural? Yes, you are right, it's singular. కాబట్టి మనం వస్ అనే అప్రోప్రియేట్ బీ ఫామ్ని యాడ్ చేయాలి. తర్వాత వి త్రీ వెర్బ్ని వి త్రీ ఫామ్లో రాయాలి. వి టూ అయినా వి త్రీ అయినా ఎలక్టెడే కాబట్టి I'm writing here as elected. He was elected captain. He was elected captain. తర్వాత బై అనే ప్రిపోజిషన్ రాయాలి. బై సబ్జెక్ట్ ఏంటండి? వి అంటే మేము. వి అనేది ప్రొనౌన్, కానీ ఇక్కడ దీన్ని మార్చినప్పుడు ఉయ్ అనే ప్రొనౌన్ కాస్త అజ్ అనే పర్సనల్ ప్రొనౌన్గా మారుతుంది. అప్పుడు ఎందుకంటే he was elected captain by us, అతను మాతో కెప్టెన్గా ఎలక్ట్ చేయబడ్డాడు, ఎన్నుకోబడ్డాడు అనేది సెంటెన్స్ మీనింగ్ వచ్చేలాగా మనం రాయాలి. కాబట్టి he was elected captain by us. She is giving a dance program. ఇది ఏ టెన్స్లో ఉంది? ఓకేనా? She subject, Give is giving verb, a dance program object. సెంటెన్స్ని three పార్ట్స్గా సపరేట్ చేసేసాం కదండి. ఇప్పుడు టెన్స్ని ఐడెంటిఫై చేయాలి. ఇక్కడ వెర్బ్కి వెర్బ్ ఇంగ్ ఫామ్లో ఉంది కాబట్టి ఒక సె ఒక సెంటెన్స్లో వెర్బ్కి ఇంగ్ ఫామ్ ఉంటే అది కంటిన్యూస్ టెన్స్. అయితే అది present continuous tense or past continuous tense or future continuous tense మనకు తెలియాలి అంటే దానికి ముందున్నటువంటి ఈ హెల్పింగ్ వెర్బ్ని చెక్ చేసుకోవాలి, లేదా బీ ఫామ్ని చెక్ చేసుకోవాలి. బీ ఫామ్ అనేది ఈజ్లో ఉంది కాబట్టి ఇది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్. అదే వాజ్ ఉంటే, వాజ్ గివింగ్ ఉంటే పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ అనమాట. ఓకేనా? విల్ ఉంటేనేమో future continuous tense. So future continuous అనేది ఇప్పుడు మనం యూజ్ చేయట్లేదు కాబట్టి దాన్ని కొంచెం తొలగించబడింది. సో is giving కాబట్టి ఇది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంది. మరి ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్కి ఏంటి structure? Is, am, are, be forms plus being. ఎందుకంటే Active Voice ని Passive Voice లోకి మార్చేటప్పుడు కంపల్సరీ వెర్బ్ అనేది వి త్రీ ఫామ్లో ఉండాలి. కానీ అకార్డింగ్ టు రూల్ కంటిన్యూస్ టెన్స్కి ఇంగ్ ఫామ్ ఉండాలి కాబట్టి ఇక్కడ బీయింగ్ అనేదాన్ని యాడ్ చేస్తున్నాను. ఓకే, మేం చేయట్లేదండి, అది మన స్ట్రక్చర్ ఆల్రెడీ మనకన్నా ముందున్న వాళ్ళు ఇచ్చినటువంటి రూపం అన్నమాట. సో దీని ప్రకారం ఇప్పుడు మనం మార్చాలి. ఓకేనా? సో ఫస్ట్ రూల్ ఏంటి? సెంటెన్స్ని త్రీ పార్ట్స్గా సపరేట్ చేయాలి, చేసేసాను. అండ్ ఫస్ట్ నెక్స్ట్ దాని తర్వాత ఏం చేయాలి? ఆబ్జెక్ట్ని సబ్జెక్ట్ ప్లేస్లోకి తేవాలి. ఏ డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది ఆబ్జెక్ట్ కదా, మనం అలా ఫస్ట్ సపరేట్ చేసుకుంటేనే ఈజీ అవుతుందమ్మా. సో ఆబ్జెక్ట్ అనేది సబ్జెక్ట్ ప్లేస్లోకి వచ్చింది. తర్వాత ఏం చేయాలి? అప్రోప్రియేట్ బీ ఫామ్ని సెలెక్ట్ చేసుకోవాలి. మరి ఈసా, యామ్ are are. Yam అనే దానికి కన్ఫ్యూజన్ అక్కర్లేదండి. సబ్జెక్ట్లో కేవలం ఐ ఉన్నప్పుడు మాత్రమే మనం యామ్ అనే బీ ఫామ్ని తీసుకోవాలి. ఇక్కడ సబ్జెక్ట్లో ఐ లేదు కాబట్టి అసలు దీని గురించి మనం ఆలోచించక్కర్లేదు. ఓన్లీ I ఉంటేనే దీని గురించి ఆలోచించండి, లేదంటే వద్దు. ఇప్పుడు ఈజ్ వాడాలి లేదా ఆర్ అన్నా వాడాలి. ఈ రెండిట్లో ఏది వాడాలి? సో is ఏమో మనం సబ్జెక్ట్ సింగులర్లో ఉంటే ఈజ్ అని, లేదా ప్లూరల్లో ఉంటే ఆర్ని వాడతామన్నమాట. ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది singular or plural? Yes, singular కాబట్టి డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది సింగులర్ కాబట్టి మనం ఇక్కడ ఈజ్ అనే బీ ఫామ్ని తీసుకోవాలి. A singular sorry a dance program is వెంటనే బీయింగ్ వెర్బ్. యాక్చువల్గా ఇక్కడ ఇంగ్ ఫామ్ ఉంది, వెర్బ్ ఇంగ్ ఫామ్లో ఉంది, బట్ దాన్ని వి త్రీ ఫామ్లో రాయాలి. గివింగ్ కాకుండా నార్మల్లో ఏంటి కదా, గివ్ వి వన్.
Gave V two, given V three. And మీకు ఈ వెర్బ్ ఫామ్స్ కూడా తెలిసి ఉండాలమ్మా ఖచ్చితంగా, ఓకేనా? సో మనకి ఇక్కడ వెర్బ్ వి త్రీ ఫామ్లో ఉండాలి కాబట్టి ఏం తీసుకోవాలి ఇక్కడ? గివెన్ అనే బై అనే ప్రిపోజిషన్ వాడాలి. నెక్స్ట్ she కదా, షీ అనే ప్రొనౌన్ని హర్ అనే పర్సనల్ ప్రొనౌన్గా మార్చాలి. By her. Dance program is being given by her. So next sentence చూడండి, they have watched the movie. వాళ్ళు మూవీ చూశారు, ఓకేనా? సో ఫస్ట్ టెన్స్ ఐడెంటిఫికేషన్, దానికన్నా ముందు దీన్ని సపరేట్ చేసేద్దాం సెంటెన్స్ని. They subject, have watched verb, movie object, ఓకేనా? మరి ఇది ఏ టెన్స్లో ఉందో ఎలా ఐడెంటిఫై చేయాలి? నేను స్ట్రక్చర్స్ చెప్పేటప్పుడు చెప్పాను, ఏదైనా ఒక సెంటెన్స్లో హ్యావ్ కానీ హ్యాస్ కానీ ఉంటే ఆ సెంటెన్స్ పర్ఫెక్ట్ టెన్స్, ఓకేనా? అది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్సా పాస్ట్ పర్ఫెక్ట్ టెన్సా అనేది వెర్బ్ని బట్టి ఉంటుంది. అండ్ ఇక్కడ ఈ పర్ఫెక్ట్ టెన్స్లో మనం చెక్ చేయాల్సిన వెర్బ్ కాదండి, we have to check auxiliaries or have forms. వీటిని ఆక్సిలరీస్ కానీ have forms కానీ అంటాము. Have, has, had, ఈ మూడింటిని have forms అంటాము. Have, has, had ఇవి have forms, ఓకేనా? Have and has we will use for present tense, had we will use for past tense, ఓకేనా? అయితే హ్యావ్ ఎప్పుడు వాడతాం, హ్యాజ్ ఎప్పుడు వాడతాము? Have we will use for plurals, has we will use for singular, third person singular. అంటే he, she, ఇట్లు వచ్చినప్పుడు మనం హ్యాజ్ అనే హ్యావ్ ఫామ్ని యూజ్ చేస్తాము, ఓకేనా? హ్యాడ్ అనేదాన్ని పాస్ట్ టెన్స్కి యూజ్ చేస్తాం, ఓకేనా? ఇది క్లియర్ కదా? ఇలాంటి చిన్న మనం Grammar లో మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఇలాంటివేనండి. చిన్న చిన్న విషయాలే మనకి పెద్ద పెద్ద తప్పులు చేయడానికి రీజన్ అవుతాయి, ఓకేనా? ఇవి తెలియకపోతే మనం వీటిని ఆన్సర్ చేయలేము. చూడడానికి చిన్నగా ఉంటుంది, అవసరం లేదు అన్న పాయింట్లా ఉంటుంది, కానీ but these are very important. వీటిని మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సింది అండ్ నెగ్లెక్ట్ చేసేవి కూడా. But don't neglect these kind of points in grammar, ఓకేనా? సో ఇప్పుడు నేను చెప్పాను కదా, హ్యావ్ ప్లూరల్కి హ్యాజ్ సింగులర్కి వాడతాం. ఇక్కడ హ్యావ్ ఉంది కాబట్టి అఫ్కోర్స్ ఈ సెంటెన్స్ ప్రజెంట్ టెన్సే కదా, కాబట్టి ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్. ఈ సెంటెన్స్ అనేది పర్ ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. సో ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్కి structure has or have Been plus V three. Been ఎందుకు వాడతామంటే ఇక్కడ మనకు స్ట్రక్చర్లో ఒక బీ ఫామ్ను వాడాలి అని చెప్పాం కదా. బట్ హ్యాస్ అండ్ హ్యావ్ని ఇక్కడ ఆక్సిలరీస్ అని కానీ బీ have forms కానీ అని కానీ అంటాము ఇక్కడ పర్ఫెక్ట్ టెన్స్లో కదా. సో చూడండి, ఇప్పుడు ఈ రూల్ ప్రకారము ఆబ్జెక్ట్ని సబ్జెక్ట్లోకి తేవాలి. ఫస్ట్ the movie కదా, హ్యాస్ కానీ హ్యావ్ కానీ. మూవీ అనేది సింగులర్ ఆర్ ప్లూరల్? ఇక్కడ దే అనేది ప్లూరల్ కాబట్టి have use చేశారండి. బట్ ఇక్కడ మూవీ అనేది సింగులర్ కాబట్టి మనం హ్యాజ్, సింగులర్ have form అయినటువంటి హ్యాజ్ని మనం తీసుకోవాలి. మూవీ హ్యాస్ వెంటనే బిఈఈఎన్ బీన్ రాయాలి. Has been V three form watched watched. ఇంతవరకు మనకి ఇక్కడ ఇక్కడే ఉంటుంది. మిగిలింది తర్వాత బై అనే ప్రిపోజిషన్ వాడాలి. They they అనే ప్రొనౌన్ కాస్త దెమ్గా మారుతుంది. ఓకేనా? వారితో అంటాం కదా, the movie has been watched by them. Movie వారితో చూడబడింది, వారు మూవీని చూశారు, Active Voice. మూవీ వారితో చూడబడింది, Passive Voice. ఓకేనా? నెక్స్ట్ సెంటెన్స్ చూడండి. Why has she bought a new pen? ఆమె క్రొత్త పెన్ను ఎందుకు కొనుక్కుంది? ఇప్పటి వరకు పైన నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన త్రీ సెంటెన్సెస్ సెంటెన్సెస్ ఫామ్లో ఉన్నాయి, మేబీ Assetive sentence ఫామ్లో ఉన్నాయి. ఇప్పుడు ఇది Question ఫామ్లో ఉంది. Question ఫామ్లో ఉంది. సహజంగా క్వశ్చన్స్ అనేవి టూ టైప్స్ ఉంటాయండి, yes or no answer questions and W H questions. ఓకేనా? అంటే ఏదైనా ఒక క్వశ్చన్ని మనం వేసినప్పుడు ఎస్ కానీ నో కానీ ఆన్సర్ చేసే విధంగా ఉండే క్వశ్చన్స్, ఇంకొకటి డబ్ల్యూహెచ్తో స్టార్ట్ అయ్యే క్వశ్చన్స్. ఓకేనా? సో ఇక్కడ why has she bought a new pen అనేది ఎస్ are no answer కాదు, ఇది డబ్ల్యూహెచ్ Question అనమాట. మరి ఇలా Question వచ్చినప్పుడు ఎలా మార్చాలి? Why has she bought a pen? ఆమె పెన్ను ఎందుకు కొంది, ఇది Active Voice. Passive వాయిస్లోకి వచ్చినప్పుడు దాని మీనింగు పెన్ను ఆమెతో ఎందుకు కొనబడింది, అది మీనింగ్ వస్తుంది. దాన్ని ఎలా మార్చాలి అంటే ఇప్పుడు why has అనేది ఈ Question ఫామ్ అండి, Question ట్యాగ్ అంటాము. దీన్ని మనం టచ్ చేయకూడదు. ఓకేనా? She bought a new pen, she bought a new pen, ఇది సెంటెన్స్. ఓకేనా? She bought a new pen అనేది సెంటెన్స్. ఇప్పుడు మనం దీన్ని మాత్రమే చేంజ్ చేయాలి, దీన్ని చేంజ్ చేయకూడదు. కాబట్టి ఈ why has అనేది మీరు ప్యాసివ్ వాయిస్లోకి మార్చేటప్పుడు why has అనేది అలానే మార్చ ఉంచండి. ఇప్పుడు మన ఇందాక రూల్స్ ఉన్నాయి కదా, ఆ రూల్స్ ప్రకారం she bought a new pen అనేది బాట్ అనేది వీ టూ ఫామ్లో ఉంది కాబట్టి ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ కిందకు వస్తుంది. ఓకేనా? ఇది సింపుల్ పాస్ట్ టెన్స్. అప్పుడు దాని ప్రకారం మనం చేంజ్ చేయాల్సి ఉంటుంది. సో she అనేది సబ్జెక్ట్, బాట్ అనేది వెర్బ్, ఏ న్యూ పెన్ అనేది ఆబ్జెక్ట్. యాజ్ యూజువల్ మన రూల్ ప్రకారం ఆబ్జెక్ట్ని సబ్జెక్ట్ ప్లేస్లోకి రాయాలి. దీన్ని అలా పక్కన పెట్టేసేయండి. ఇది Question ట్యాగ్, ఆల్రెడీ దాని ప్లేస్లో అదే ఉంది, అది అసలు ఎక్కడికి వెళ్ళలేదు, don't touch it. ఓకేనా? ఏ న్యూ పెన్ ఇప్పుడు కాబట్టి ఆబ్జెక్ట్ ప్లేస్లో ఉన్నదాన్ని సబ్జెక్ట్ ప్లేస్లో తెచ్చాము. ఇది అఫ్ కోర్స్ హ్యాజ్ ఉంది కాబట్టి ఈ సెంటెన్స్ పర్ఫెక్ట్ టెన్స్ అండి. ఓకేనా? పాస్ట్ బాట్ ఉంది కదా, హ్యాజ్ బాట్, హ్యాజ్ బాట్ ఉంది కాబట్టి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ కాబట్టి దాని ప్రకారం why has a new pen been bought by her. Next ఇంకో సెంటెన్స్ చూడండి. Can he draw the picture? అతను పిక్చర్ డ్రా చేయగలడా? ఇది కూడా Question. కాకపోతే ఇందాక ఇది డబ్ల్యూహెచ్ Question అవుతుంది, ఇదేమో yes or no question. Can అన్నప్పుడు మనం అతను డ్రా చేయగలడా అన్నప్పుడు ఎస్ అయితే ఎస్ అంటాం, చేయగలిగితే ఎస్ అంటాం, చేయలేకపోతే నో అంటాం కదా. అలాంటి వాటిని డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ అంటాము. సో దీన్ని కూడా యాజ్ it ఈస్గా ఆ Question ఫామ్ని అలానే ఉంచాలి. So he draw the picture. ఇప్పుడు దీన్ని మార్చాలన్నమాట. ఇది హీ అనేది సబ్జెక్ట్, డ్రా అనేది వెర్బ్, the picture అనేది ఆబ్జెక్ట్. ఓకే, అప్పుడు ఆబ్జెక్ట్ని సబ్జెక్ట్ ప్లేస్లోకి తేవాలి. Can the picture. ఇక్కడ కెన్ అంటే ఎస్ఆర్ నో క్వశ్చన్స్కి మనం ఆబ్జెక్ట్ తర్వాత బీ ఫామ్ని వాడాలి, బీ అనే దాన్ని యాడ్ చేయాలి. ఓకేనా? ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ can అనేది ఉంది కాబట్టి ఇది ఎబిలిటీకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎలాంటి వాజులు కానీ హ్యాజులు కానీ హ్యావులు కానీ వాడాల్సిన అవసరం లేదు, బీ యాడ్ చేయాలి. తర్వాత వెర్బ్ని వి త్రీ ఫామ్లోకి మార్చాలి. డ్రా, డ్ర్యూ, డ్రాన్. బై అనే ప్రిపోజిషన్ని వాడాలి. తర్వాత హీ కాస్త హిమ్ అవుతుంది. Question మార్క్, Question కాబట్టి Question మార్క్ కంపల్సరీ పెట్టాల్సిందే. Can the picture be drawn by him? ఈ బి అనేది only yes or no yes or no క్వశ్చన్స్కి మాత్రమే వాడాలి. సో ఇదండి ఈరోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నటువంటి ప్రాక్టీస్. ఓకేనా? ఎలా ఉంది? అర్థమైందా? అర్థమైందనే అనుకుంటున్నాను. Again we will continue with another topic. ఓకేనా? ఈ Voice ని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఇంకా ఇన్ డీటెయిల్గా కావాలంటే నాకు కొంచెం ఒక కామెంట్ రూపంలో పెట్టండి, నేను మరొక వీడియో చేస్తాను. ఇంకా డీటెయిల్డ్గా మీకేం కావాలన్నా ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, నేను మీకు చక్కగా ఆన్సర్ ఇస్తాను. ఒకవేళ మీకు ఇంకా మంచి మరింతగా మరిన్ని ఎగ్జాంపుల్స్ Explanation కావాలన్నా సరే మళ్ళీ చెప్తానమ్మా, don't worry. ఓకేనా? మీకు అర్థం కావడమే నాకు important. Again we will meet with another topic in another video. Until then bye to all, have a nice day.